ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో శ్రీ మహావిష్ణువుకి గల సిద్ధార్థ, సిద్ధ సంకల్ప, సిద్ధిద, సిద్ధి సాధన అనే 4 నామాల గురించి తెలుసుకుందాం. ఎవరికైతే తీరని కోరికలు అలాగే తీరని అభీష్టములు ఉండవో అతడిని సిద్ధార్థుడు అని అంటారు. పరమాత్మకంటూ తీరని కోరికలు ఏమీ ఉండవు కాబట్టి అతను సిద్ధార్థుడు. ఇక తన మీద ఎవరికైతే భక్తి ప్రేమానురక్తులు ఉంటాయో అటువంటి జీవులను అతడు అనుగ్రహించి సిద్ధి ప్రసాదించడానికి సంకల్పముతో ఉంటాడు. అందుకని అతన్ని సిద్ధ సంకల్ప అన్నారు. అయితే ఎవరి యోగ్యతలను బట్టి ఎవరి అర్హతలను బట్టి ఏమి ఇవ్వాలి అన్నది అతను నిర్ణయించి ఇస్తాడు కాబట్టి సిద్ధిద అన్నారు. ఇక మన పురుష ప్రయత్నంతోనే కాకుండా భగవంతుడి యొక్క ప్రేరణ, అతని అనుగ్రహము ఉంటే తప్ప ఇవి ఈ సిద్ధి అన్నది సాధ్యం కాదు. కాబట్టి దానికి కారణం పరమాత్మయే కాబట్టి అతనిని సిద్ధి సాధన అన్నారు. స్వస్తి.